ఆనంద సద్గురు SaiNath మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త SaiNath మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం చేసుకునేటువంటి పూజా విధానంలో చక్కగా హారతి అనేది మనకి ఒక భాగం. భగవంతుడి ముందర కర్పూరాన్ని వెలిగించి మనం హారతిస్తాం. ఇక్కడ పై భగవంతుడి సాయినాథుడి దగ్గర ప్రతిరోజు 4 హారతులు జరుగుతాయి అన్నమాట. ఈ 4 హారతులు ఎలా ఉంటాయంటే మన పంచతత్వాల్ని వేసి ఆయనకి మనలో ఉన్నటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని విన్నవించుకుంటూ ఆయన యొక్క కీర్తనను మనం ఆయనలో ఉన్నటువంటి సద్గుణాలను కీర్తించుకుంటూ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటివి మనకు ఉన్నాయి. అట్లా కాకడి హారతి అనేది 13 చరణాలతో కూడుకొని ఉంటుంది. ఆ 13లో మనకి 5 జోగేశ్వర భీష్మ గారు రాయడం జరిగింది. ఇక తుకారాం గారు 2, ఇలా దాసగణు గారు, జానాబాయి, ఇట్లా అందరూ కూడా రాయడం జరిగింది. జోడు నియాకర చరణే టేవీరా మాత అంటూ తుకారాం గారు బాబా గారిని కీర్తించడం జరిగింది. అంటే అయ్యా నేను చేతులు జోడించి నీ ముందు వేడుకుంటూ ఉన్నాను అండి. ఇక మరలా కాకడహారతి చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఆ యొక్క సూర్యుడు ఉదయించేదానికి 6:05 సమయంలో ఇస్తాం. ఆ సమయంలో పక్షుల కిలకిలా రావాల మధ్యన అత్యంత శోభాయమానంగా ఆ పదాల ఉచ్చారణలో కూడినటువంటి ఆ మేళ తాళాల ఆ ప్రతిధ్వని అంత వినసొంపుగా ఉంటుందన్నమాట. అట్లా ఉటా పాండురంగా ప్రభాత సమయో పాతల అంటూ జానాబాయి అంటే ఆ పాండురంగడుగా సాయినాథునయ్యా లేవయ్యా, ప్రభాత సమయం అయ్యింది, నువ్వు లేవయ్యా అంటూ జానాబాయి గారు కీర్తిస్తూ ఉన్నారు. ఇక శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ గారు అయితే ఉటా ఉటా శ్రీ SaiNath గురు చరణ కమల దావా ఆది వ్యాధి భవతాపవారుని తారా జడ జీవా అంటూ శ్రీకృష్ణ జోగేశ్వరరావు గారు కీర్తిస్తే, ఉటా పాండురంగా అతా దర్శన దేద సకల అంటూ నామదేవ్ మళ్ళా కీర్తిస్తున్నాడయ్యా, ఉటా లేయ్ మాకు దర్శనమివ్వు అంటూ నామదేవ్ గారు అండి. ఇక్కడ మరలా శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ గారు గేవుని పంచారతి కరు బాబాన్సి ఆరతి అంటే మనలో ఉన్నటువంటి పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచతత్వాల్ని జ్యోతులుగా వేసి నీ ముందు తిప్పుతూ ఉన్నామయ్యా అంటూ జోగేశ్వర భీష్మ గారు కీర్తిస్తూ, మరలా ఆయన అంటున్నాడు, కాకడ ఆరతి కరితో SaiNath అంటే SaiNath దేవ అంటున్నాడు. అంటే ఇక్కడ మేము పంచతత్వాలతో నీకు ఉదయం హారతిని మేము ఇస్తూ ఉన్నాము అని చెప్పి జోగేశ్వర భీష్మ అంటే, మర్రా తుకారాం గారు భక్తి చియా పోటీ బోధ కాకడ జ్యోతి అంటూ తుకారాం గారు. తర్వాత ఉటా సాధు సంత సాధు ఉటా సాధు సంత సాధు అపులే లాలే హీత అంటూ నామదేవ్ గారు కీర్తిస్తూ ఉన్నారు. ఇక మరలా శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ గారు ఏమంటున్నారు అంటే, ప్రభాత సమయీవ శుభ రవి ప్రభాపాకల. అయా సూర్యుడు ఉదయించాడు, ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబ కిరణాలు అయింది, ప్రభాత సమయం అయిందండి, అయ్యా నీ కోసం అందరం ఉన్నాము లేమంటున్నాడు. ఇక మన దాసగణు ఉన్నాడే, ఆయన దాసగణు సాయికి ఏం చెప్పుకున్నాడు, నీ మసీదు ఊడ్చేటువంటి చీపురు వంటి వాడినయ్యా నేను అని చెప్పి చెప్పుకున్నాడు కదా. ఆయన సాయి రెహం నజరు కరనా బచ్చోంకా పాలన్న కరనా, అయ్యా మీ బిడ్డలమైనటువంటి మమ్మల్ని చూడయ్యా అని చెప్తూ దాసగణు కీర్తిస్తున్నాడు. ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ దాసగణు ఏమంటున్నాడు, రెహం నజరు కరో అబో మోరే సాయి తుమా బినా నహే ముజే మా బాపు బాయి, అంటే నువ్వు తప్ప నాకు ఏమీ లేదయ్యా అంటూ ఆ సర్వ శరణాగతితో దాసగణు ఆయనకి ఆరతి విన్నవించుకుంటున్నాడు. ఇక మరలా జానాబాయి, ఇది రెండో అభంగం ఆ తల్లిది. ఈ జానాబాయి ఏమంటున్నా, తుజుకాయి దేవుయి సావల్యామి కాయ బాయా తరీహో అంటూ ఆ తల్లి అంటే, మరలా 13వ అభంగంలో 13వ చరణంలో శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ శ్రీ సద్గురు బాబా సాయి హో శ్రీ సద్గురు బాబా సాయి హో అంటూ ఆ బాబాని కీర్తిస్తూ అక్కడ ఆయనలో ఉన్నటువంటి తూ శాంతి శమేష మేరు హో తూ శాంతి శమేష మేరు హో అంటూ బాబాలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఆ సద్గుణాల మేరు పర్వతం వంటి గుణాలను గుర్తు చేస్తూ మనకి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. కాకడ హారతిలో 13 ఉంటే శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ 5 రాశారు, తుకారాం గారు 2, ఇలా దాసగణు గారు 2, ఇట్లా ఒక అందరు భక్తులు వాటిని తెలియజేస్తారు. వీలైతే బాబా గారి యొక్క కృపా కటాక్షాలతో మనం త్వరలో ఈ హారతుల మీద నాకు తెలిసిన అవగాహనలో ఆయన ఇచ్చినటువంటి ప్రేరణ మేరకు మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. కాకడ హారతి ఎవరు రాశారు వాటి విషయాలు మాత్రం దీంట్లో తెలుసుకున్నాం. మరలా మనం రేపటి వీడియోలో రెండు మధ్యాహ్న హారతిని ఎవరెవరు రచించారు ఏంటి అనేది వాస్తవానికి ఫస్ట్ 1904లో మాధవ్ అడకర్ రాసినటువంటి Aarti SaiBaba అనేది వంటిది ఎలా మనకి ప్రాముఖ్యత, వీటన్నిటిలో ఒకదానికి ఒకటి ఏంటి, హారతులు ఎందుకు మనం పాడుకుంటున్నాం, హారతులకి మన బాబాకి ఏంటి, ఇవన్నింటినీ కూడా ఆయన ఇచ్చిన ప్రేరణ మేరకు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. జై సాయిరామ్. మనందరం కూడా ఈ గురుపద పాఠశాలమై ఆ SaiNath ని సమస్త విశ్వగురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ముందుకు వెళ్దాం. అందరూ చక్కగా వీడియోలు చూడండి, చూసిన వీడియోస్ లైక్ చేయండి. ఒక్కొక్కరు ఇంతమంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు కదా, మీరు మీ కొత్త వాళ్ళకి ఎవరికైనా ఒక్కొక్కరు కలిసి ముగ్గురికి షేర్ చేసినా అద్భుతంగా ఆ జ్ఞానాన్ని అందరూ అందుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అందరం కూడా సమిష్టి కృషితోనే మనం ఏదైనా సాధిస్తామనేటువంటి సదా ఆలోచనతో అందరం చక్కగా సమిష్టిగా ముందుకు వెళ్దాం. ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ సమస్త విశ్వ గురు మండలికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ శకుంతల పరమేశ్వర్.